వంద రూపాయలు.
ఏంటది ఫిషా? క్లీన్ చేస్తున్నా.
ఇది ఈరోజు ఈరోజు చేపల కూర అండి.
ఆ, ఆ,
మా ఇద్దరికే అని చిన్న చేప తెచ్చుకున్నాము.
ఆ,
ఇదిగోండి చేపలు కడుగుతున్నాను.
ఉమ్.
ఈరోజు చేపల కూర.
ఏంటది రకం చేప?
ఇది బొచ్చు చేప.
ఆ, ముళ్ళు ఉండవంటగా. ఆ, చెప్పింది తీసుకొచ్చారు, ముళ్ళు ఉండవంట కదా అని.
ఉండవు.
ఓకే.
ఇది ఇట్లా శుభ్రం చేసుకొని చేప కడిగి ఎట్లా చేయాలో చూ చేసి చూపిస్తాను.
ఆ, ఈరోజు ఓకే.
కొంచెం
ఉమ్,
ఇలా కడిగాం కదా ఫస్ట్.
ఉమ్,
కడిగిన తర్వాత కళ్ళుప్పు వేయాలి.
ఉహుం.
కళ్ళు
ఇలా ఉప్పా?
కళ్ళుప్పు
ఆ, అన్నీ అంటే క్లియర్గా చూపించు. కొంతమంది అందులో ఇంగ్రీడియంట్స్ క్లియర్గా చెప్పట్లేదు అంటున్నారు.
బాగానే చెప్తున్నానే.
ఇది సరే, వాళ్ళు చెప్పారు కదా.
ఇది ఇట్లా కళ్ళుప్పు వేసి కడిగామనుకో ముక్కలు తెల్లగా, పసుపు వేయవసరం, ఇలా ముక్కలు తెల్లగా వచ్చేస్తాయి.
ఆ, పసుపు వేయొద్దా? ఆ, ఆహా.
కల్లుప్పుతోనే కడిగేయాలి.
ఉమ్,
నాకు ఎక్కువసేపు కడుగుతాను, అట్లా అలవాటు.
ఉమ్.
చేప ఎక్కువసేపు కడగకపోతే ఏంటో నచ్చినట్టు ఉండదు నాకు.
నీసు వాసన వస్తుంది. ఉమ్. క్లీన్ చేసా? ఆ సింకు నీట్ కడుగు, ఎందుకంటే నీసు వాసన వస్తుంది.
కడుగుతా, కడిగి కొంచెం పెనాయిల్ హార్పిక్ వేసామనుకో, పెనాయిల్ హార్పిక్ వేస్తే వాసన పోదు.
ఉమ్, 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 అదే.
వాసన అనేది చిరాకు పడతావు.
ఉమ్, నాకు నీసు వాసన ఇష్టం ఉండదుగా. ఆ, శుభ్రంగా నీట్గా కడిగి.
చేప కడిగి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
రెండు పెద్ద ఉల్లిపాయలు, ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలు కోసుకున్నాను. ఇట్లా చీలిక ఇలా చీల్చే ఉంచాలన్నమాట, చీలికల్లాగా, పచ్చిమిరపకాయ ముక్కలు వేయకుండా.
అవునులే. ఉమ్, ఉమ్,
ఇప్పుడు దీనికి సరి దీనికి మసాలా ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగ, ఎల్లుల్లిపాయలు, మళ్ళీ అల్లం పేస్ట్ కూడా వేస్తాను.
కొంచెం ఉమ్, ఉమ్. జీరా కూడా వేసావుగా కొంచెం.
జీలకర్ర జీలకర్ర
జీలకర్ర. ఉమ్, ఇప్పుడు అది మిక్స్ అది.
ఇది మిక్సీ పడతాను.
ఉమ్, ఓకే. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నావా?
అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు,
ఉమ్, ఉమ్,
వాటర్ పోస్తుంది, నలిగిద్ది తొందరగా.
ఉమ్. కలిగిపోయిందా?
మసాలా నలిగిపోయింది.
ఉమ్,
ఈ చేప ముక్కలు ఇట్లా పెట్టుకోవాలి.
ఉమ్. మన ఇద్దరికేగా కొంచెం చాలు. ఇది ఎప్పుడు చేసుకుందాం.
అవి నాలుగు వైపుడు చేస్తానులే, మన ఇద్దరికి సరిపోతుంది ఇది.
ఉమ్, ఉమ్,
ఇట్లా వేసాం కదా చెప్తా.
ఉమ్. ఒక స్పూను పసుపు. ఉమ్.
కారం రెండు స్పూన్లు కారం.
ఎంత? ఉమ్.
ఈ నీసు చేపల కూరకి కారం ఎక్కువే ఉండాలి.
పసుపు కూడా వేయాలి కంపల్సరీగా, నీసు వాసన రాకుండా.
వేయాలి. చింతపండు నానబెట్టుకుంటాను.
ఆ? కొంచెం ఒక రవ్వ పులుసు వేయాలిగా.
చింతపండు ఎంత అయితే సరిపోతుంది, నిమ్మకాయ అంత, ఎక్కువ అవసరం.
ఆ, ఓకే. ఆ. ఉమ్. చింతపండు అండి నానబెట్టుకుంటుందంట.
కదా.
ఉమ్,
ఇప్పుడు కళ్ళుప్పు కొంచెం
ఉమ్,
ఇగో
ఉమ్,
వేసేసి ఈ ముందు కలిపేసుకోవాలి ముక్కకు పట్టేలాగా.
ఉమ్.
ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి.
ఆ, ఉల్లిపాయన పచ్చిమిరకాయలు.
ఉల్లిపాయలును ఈ పచ్చిమిరపకాయలు ఇలా కాయగా వేసేసుకోవాలి.
ఉమ్.
ఇట్లా కలిపి ఉల్లిపాయ ముక్కలు వేస్తాను.
అయ్యో ఆ పచ్చిమిరకాయలు ఉమ్. వేసేసి ఇప్పుడు ఇది చెక్క లవంగ యాలక పెట్టావు కదా, అది వేసుకుంటావా?
మనం రుబ్బు పెట్టుకున్న మసాలా ఉంది,
ఉమ్,
ఇది వేయాలి. మనం జీలకర్ర నూరాం కదా, ఈ ఈ మసాలానే దీనికి బాగుంటుంది అనమాట, స్మెల్ బాగుంటుంది.
ఉమ్, ఉహుం. ఓకే, అలా ఉన్నాయి. వాటర్ కలిపి తర్వాత
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్,
ఉమ్. ఒక స్పూనా? కొంచెం కరివేపాకు.
కొంచెం కరివేపాకు.
ఉమ్,
ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి.
ఉమ్.
అంటే మనం ఆ మసాలా వేసాం కదా,
ఘాటు చూసి ఎంత బాగుందో, మసాలా ఘాటు వస్తుంది, చాలా బాగుంది. ఉమ్, ఉమ్.
ఇట్లా వేసాం కదా, ఈ దీంట్లో ఇప్పుడు కలిపేసుకుందాం. నూనె
కొంతమంది నూనె ఎక్కువ వాడతారు, కొంతమంది తక్కువ వాడతారు సుమారుగా.
చేపల కూరలోకి నూనె ఎక్కువే కావాలి.
ఉమ్.
ఈ కొలతగా కావాలని నేను ఈ
అంటే నాకు తెలిసి ఇది వంద గ్రాములు ఉంటుంది.
ఈ గిన్నెతో పోస్తున్నా.
చూపించు, గిన్నె చూపించు.
ఇదిగో
ఆ, వంద గ్రాములు ఉంటుంది గట్టిగా.
ఈ గిన్నెతో ఈ నూనె నూనె పోసేసుకోవాలి.
ఉమ్, ఉమ్. ముక్కకు పట్టించాలి మొత్తం.
ముక్కకు పట్టించేయాలి,
ఉమ్. ఒక పది నిమిషాలు అయినా అలా ఉంచాలా?
ఉంచాలి. నా ఈ పచ్చిమిరపకాయలు కూడా కాయ కాయగా ఇలా వేసేసుకోవాలి.
ఉమ్.
ఇలా పట్టించి చింతపండు పులుసు పోసేసుకుంటే
ఆ, ఇప్పుడు మగ్గినాక అది ఇప్పుడే పోస్తారా?
ఇప్పుడే పోసేస్తా, కలిపి పెట్టేస్తా.
ఉమ్, ఉప్పేసావా?
ఉప్పేసాను కళ్ళు.
ఉమ్. ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నావు? భలే చేస్తున్నావు నువ్వు.
ఇలా పెట్టేసేసి ఈ మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను.
ఉమ్? మీ మా అమ్మ మా అమ్మ దగ్గర.
మా అమ్మ మా అమ్మమ్మ బాగా ఇలాగే వండేవాళ్ళు, బాగా చేసేవాళ్ళు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు చిక్కగా చింతపండు రసం పిసికేసుకొని ఈ రసం అందులో పోసేసుకోవాలి.
ఉమ్. ఓకే. ఉమ్, చింతపండు రసం. ఉమ్.
చింతపండు పులుసు,
పులుసు కూర కదా, పులుసు బాగుండాలి దీంట్లో.
చింతపండు పులుసు ముక్క ములిగేలాగా పోసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
చింతపండు పులుసు పోస్తున్నాను. ఈ పులుసు పోస్తేనే ఈ ముక్కకి బాగుంటుంది, చింతపండు పులుసు కూర బాగుంటుంది.
ఉమ్. కా- ఈ కూరకి అదే కావాలి.
ఇదే కావాలి. ఈ ముక్క ములిగేలాగా చింతపండు పులుసు పోసుకుందాం.
ఉమ్, ఉమ్.
ముక్కలు ములిగేదాకా పోసుకోవాలండి. అది మళ్ళీ మరిగి మనకు దగ్గరికి అయిపోద్ది కదా, అందుకనే ఎక్కువే పోసుకోవాలి.
అదేలే, ఈ కూర కొంచెం పులుసుగా తింటేనే బాగుంటుంది.
పులుసుగానే ఉండాలి. మనకు మరిగే అందుకు అంత పులుసు ఉండదు,
తగ్గిద్ది ఇంకా, అంటే ఎలాబరేట్ అయిపోద్ది పులుసు.
తగ్గిపోద్ది. ఉడికే కొందుకు తగ్గిపోద్ది కదా. చింతపండు పులుసు పోసేసాను. ఇప్పుడు దీన్ని ఇలా కలుపుకొని మనం పొయ్యి మీద పెట్టుకుందాం.
ఓకే, అటు పెట్టు, లేకపోతే ఇటు ఫ్రై చేయాలి ఇప్పుడు.
అంటే ఎక్కువ పెద్ద మంట అసలు చేపల కూర
మరి ఎక్కువ మంట పెట్టినా విడిలిపోతాయి.
అలా విడిలిపోతాయి.
ఉప్పు సరిపోద్దా? ఇంకేస్తావా?
ఉప్పు సరిపోతుంది. కావాలని మధ్యలో చూసి వేసుకుంటాను. ఇప్పుడు
శుభ్రం కడిగేసి నీసు వాసన రాకుండా
శుభ్రంగా కడిగాను.
అదే విమ్మేసి సింకు కూడా కడిగేసి, అదే నీట్గా కడిగేసి.
అది వేస్తాను, లిక్విడ్ వేసి
చేపల పులుసు తయారవుతుందండి. కమ్మటి వాసన వస్తుందండి. నో నోరైతే ఊరిపోతుంది నాకు. ఇదిగోండి అన్నం కూడా అయిపోయింది. ఒక్కొక్కరు సరిగ్గా రాలేదు. ఇప్పుడు విజిల్ ఒకటి రాగానే కట్టేస్తాను. ఒకటి వచ్చింది, కట్టేయచ్చా?
ఇంకొక చేపల కూరకి ఇలాంటి గంటి ఇదే మొక్కలు ఎరగవు అన్నమాట. అట్లా కలపకూడదు, మామూలుగా ఇలా లైట్గా ఇలా
కలబాకు తిప్పి పెడితే బాగుంటుంది. మొక్క నలిగిపోతుంది.
తిప్పుతాను లైట్గా,
మొక్క నలిగిందంటే ఇది బాగోదు, వదిలేసేలే.
ఇట్లా అలా లైట్గా అనేయటమే. తర్వాత కొత్తిమీర వేస్తాను, కొత్తిమీర వేస్తాను, రెడీ చేసుకున్నాను.
కొత్తిమీర వేస్తావా? రెడీ చేస్తున్నావు కొత్తిమీర కూడా.
రైస్ అయిపోయింది.
ఇది కూడా అయిపోతే
పులుసు పులుసు ఇంకో పది నిమిషాలు అయితే అయిపోద్ది.
కర్రీ ఎలా ఉంది, టేస్ట్ ఎలా ఉందని చెబుదాం. చిన్ని కొత్తిమీర వేస్తున్నావా?
కొంచెం ఇలా కలుపుకోవాలి, ఇలా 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 కలుపుకోవాలి,
తిప్పుకుంటే ముక్క కదిలి, అదేలే, ఒకే పక్క ఉండకుండా ముక్క.
లేకపోతే తిరిగిపోద్ది గంటి పెడితే.
అదే
ఇప్పుడు కొత్తిమీర వేస్తాను. కొంచెం అలా ఉడికింది కదా, కొత్తిమీర వేస్తాను.
ఓకే.
ఇట్లా కాళ్ళ కింద వేసుకుంటేనే కొత్తిమీర బాగుంటుందని అలా వేస్తా. అది అలా వదిలేసేసి ఉడికిద్ది.
ఇంకొక ఇది కూడా ఐదు నిమిషాల్లో అయిపోద్ది.
ఇది కూడా అయిపోద్ది,
మంట కొంచెం తగ్గించుకో, మాడిద్దాం.
మాడదులే.
ఉమ్.
ఇట్లా దగ్గరికి అయిపోయింది.
ఆ, కర్రీ అయినట్టేనా?
కూర కూర అయిపోయిందండి.
ఉమ్.
చేపల కూర రెడీ అయిపోయిందండి.
ఓకే. అవి ఉప్పు అవి చూసావా మరి?
సరిపోయింది.
చూసావా? చూస్తావా మళ్ళీ మసాలా ఎలా ఉన్నాయో చూడు.
ఉప్పు అన్నీ సరిపోయింది.
మసాలా కూడా కరెక్ట్గా ఉప్పు కారం మసాలా ముక్కు ఉడికినట్టే మరి.
మసాలా అంతా కరెక్ట్గా కరెక్ట్గానే ఉంది. ఆ ముక్క ఉడికింది.
ఉమ్, సరే ఓకే.
మరీ ఇంకా దగ్గరికి అయిపోతే మళ్ళీ తర్వాత చిక్కగా అయిపోద్ది.
ఆ, సరే చాలు.
ఇంక ఇలా ఉన్నప్పుడు ఆపేసుకుంటే సరిపోతుంది.
సరే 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 అయితే ఇటు సరిగ్గా ఇటు తిరుగు.
ఇక
చూడు.
చేపల కూర రెడీ అయిపోయింది.
ఆ,
ఇట్లా దగ్గరగా ఉడికిపోయింది.
ఉమ్, ఉమ్, సరే కొంచెం పులుసుగానే ఉండాలి.
ఇదిగోండి, చాలా బాగా కుదిరిందండి.
సాయంత్రానికి రేపు ఇంకా టేస్ట్ వస్తుంది.
సాయంత్రానికి రేపు బాగుంటుంది. ఎందుకంటే అప్పటికప్పుడు వేడిగా తింటే అంత బాగోదండి.
ఉమ్, కొంచెం ఇది ఏంటంటే కొంచెం మగ్గాలి కర్రీ.
కొంచెం అలా ఉండాలి.
పెద్ద ముక్క వేసుకో.
వేస్తా.
ఉమ్, పులుసు వేసుకో. ఉమ్, రేపు కానీ బాగుంటుంది.
సాయంత్రం కానీ రేపు పొద్దున్న కానీ తింటే చాలా బాగుంటుందండి కూర.
ఉమ్,
ఇంకా మీకోసం నేను తిని చూపిద్దామని చూపిస్తున్నానండి.
ఇప్పుడే పెట్టుకున్నాం. సరే తిని అది ఎలా ఉంది ఏంటి కర్రీ ముక్క ఎలా ఉంది చెప్పు.
ఇక ముక్క
ఉమ్, మెత్తగా అయిందా? తిను. జాగ్రత్త కాలుద్దాం. కాలుతుందా?
కాలుతుందిలే కానీ బాగుంది.
ఉమ్,
ఇంకా చేప ముక్క మెత్తగా ఉడికిపోయిందండి.
ఉమ్. ఎలా ఉంది?
చాలా బాగుందండి.
ఉమ్,
పులుపు కానీ మసాలా కానీ అంతా సరిపోయింది.
ఉమ్, ఉమ్.
చాలా టేస్ట్గా ఉందండి. ఇట్లా చాలా బాగా కుదిరింది వాళ్ళ చేపల కూర.
ఓకే.
చేపల కూర ఏంటంటే కొంచెం నిదానంగా తినాలి, ముళ్ళులు ఉంటాయి కదా, అందుకనే వచ్చి చా
ఉమ్, ఇది బొచ్చంట. చ ముళ్ళు ఎక్కువ ఉండవండి, బాగుంటుంది అందామా అమ్మేమా?
బాగుంది చేప, చాలా బాగుందండి.
ఉమ్, సరే ఓకే.
కూర చాలా బాగా కుదిరింది.
ఇది ఫ్రెండ్స్ ఈ రోజుకి వీడియో. ఈరోజు ఏంటంటే చేపల పులుసు చేసుకుందామని, ఈరోజు ఆదివారం కదా, స్పెషల్ చేపల పులుసు చేసుకుందాం అనుకున్నాం. అయితే మా వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి మా వీడియోలు ఎలా ఉన్నాయని. ఇదండి ఈ రోజుకి వీడియో. చాలా చాలా thanks అండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుద్దాం. ఓకే, బాయ్ అండి.